Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును. యోనా గ్రంథము 2వ అధ్యాయం 9వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు చాలామంది శత్రువుల నుంచి రక్షించబడాలని, పరిస్థితుల నుండి రక్షణ పొందాలని, ఇలా రకరకాలుగా రక్షించబడాలని ఎంతో ఆశ కలిగి ఉంటారు. ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటారు కదా. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్న వాగ్దానము యెహోవా యొద్దనే రక్షణ దొరుకును. అవునండి, ఈనాడు మనం రక్షణ పొందుకోవడం కోసం ఎక్కడికో పరుగులు తీయాల్సిన అవసరం లేదు. మన దేవుని యొద్దనే మనకు సంపూర్ణ రక్షణ దొరుకుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు రక్షించుటకు శక్తి కలిగిన వాడు. అనుకూల సమయమందు తన బిడ్డల మొరను ఆలకించి వారిని వారి సమస్యల నుండి, శ్రమల నుండి, అపాయాలు ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి రక్షించుతాడు. తనకు నిజముగా మొరపెట్టు వారికి సమీపంగా ఉండే ఏకైక దేవుడండి మన దేవుడు. ప్రియులారా, ఈనాడు మనం ఇబ్బందులలో ఉన్నప్పుడు, శ్రమల చేత కృంగిపోతున్నప్పుడు, ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నప్పుడు, అనారోగ్యంతో బాధపడుతూ మరణకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు నిజముగా ఈ లోకంలో మనల్ని ఏ మనుష్యుడైనా రక్షించగలుగుతాడా చెప్పండి? అసలు వారు రక్షించాలన్నా అది వారికి సాధ్యమవుతుందా? ఎక్కడ ఏ మనుషుని వలన మనకు రక్షణ దొరకదండి. సైన్యములకు అధిపతియగు యెహోవా యొద్దనే మనకు రక్షణ. ప్రియులారా, మనకు బాధ కలిగినప్పుడు ఆ దేవుడే మనకు ఆశ్రయదుర్గముగా ఉంటాడు. ఎవరి వలన మనకు రక్షణ కలగదు. ఈ నామముననే మనము రక్షణ పొందుతాము. ఎప్పుడైతే మనము మన పరిస్థితులను బట్టి యెహోవా నామమున ప్రార్థన చేస్తామో అప్పుడు మాత్రమే రక్షించబడతామండి. ప్రియ దేవుని బిడ్డలారా, అన్నిటికంటే ముఖ్యంగా మానవుడు పాపం నుండి, నిత్య నరకం నుండి రక్షించబడాలంటే అది కేవలం పాపం లేని పరిశుద్ధుడైన యెహోవా దేవుని వలననే సాధ్యమండి. ఎందుకంటే ఆయన మాత్రమే పాపం లేని పరిశుద్ధుడు, పాపాన్ని క్షమించుటకు శక్తి కలిగిన వాడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. మానవుని పాపం నుండి రక్షించుటకు ఆ దేవుడు మాత్రమే సమర్థుడు. యెహోవా యొద్దనే మనకు సంపూర్ణ రక్షణ దొరుకుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు యోనా దేవుడు వెళ్ళమన్న స్థలానికి వెళ్లకుండా తన మనసుకు నచ్చిన స్థలానికి వెళ్ళాడు. కాబట్టే ప్రయాణించే ఓడ నీటిలో మునిగిపోయే పరిస్థితి వచ్చింది. ఓడవారంతా భయంతో ఉన్నారు. ఎవరిని బట్టి ఈ తుఫాను, ఈ గాలి, ఎవరిని బట్టి ఈ శ్రమ అని చిటీలు వేస్తే ఆ చిట్టి యోనా పేరుతో ఉంది. వారంతా యోనాను ఎత్తి సముద్రంలో పడవేయగా తుఫాను వెంటనే ఆగిపోయిందండి. ప్రియులారా, ఆ దేవుడు తన బిడ్డలను కష్టపెట్టేవాడు కాదు, శ్రమల పాలు చేసేవాడు కాదండి, మరణానికి అస్సలు అప్పగించేవాడు కాదు. కాబట్టే యోనాని సముద్రంలో చావనీయకుండా చేపకు ఆజ్ఞాపించాడు ఆ దేవుడు. ఆ చేప యోనాని మృంగివేసింది. చేప కడుపులో యోనా 3 దినములు ఉన్నాడు. ఆ చేప యోనాకు ఎలాంటి హాని కలిగించలేదండి. ఎందుకంటే అది దేవుని మాట విన్నది, ఆ దేవుని మాటకు లోబడిందండి ఆ చేప. ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే యోనా తన పాప స్థితిని ఒప్పుకొని చేప కడుపులోనే పశ్చాత్తాపంతో దేవునికి ప్రార్థించాడో అప్పుడే దేవుడు యోనాని రక్షించినాడు. ప్రియ దేవుని బిడ్డ, తన బిడ్డలను ఆ దేవుడు ఎన్నటికీ విడిచిపెట్టడు, ఎప్పటికీ ఒంటరిని చెయ్యడు. ఆయన హృదయపూర్వకంగా తన భక్తులను శ్రమలకు గురిచేసేవాడు కాదండి. తన బిడ్డలను సరిచేసి సరియైన మార్గంలో నడిపించాలని కొన్నిసార్లు శ్రమల గుండా నడిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, రక్షించబడిన యోనా దేవునికి ఈ విధంగా కృతజ్ఞతలు తెలిపాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, నేను నీకు బలులు నర్పింతును, నేను మ్రొక్కుకొనిన మ్రొక్కు బలులను చెల్లింపక మానను, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని. ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా ఎన్నోసార్లు దేవుని మాట వినక, ఆయన పిలుపుకు లోబడక మనకు నచ్చినట్లు చేసి ఎంతగా శ్రమల పాలైనాము కదండి. మన సొంత నిర్ణయాలను జరిగించి ఎంతగా నష్టపోయాము కదా. హృదయంలో సంతోషం లేక, కుటుంబంలో సమాధానాన్ని కోల్పోయి అనేకమైన శోధనలు శ్రమల చేత పట్టబడి ఎంతగా బాధలను అనుభవించినామో కదా. ఇష్టానుసారంగా పాపం చేస్తూ, చెడు కార్యాలలో పాలు పొందుతూ, లోకుల స్నేహంతో వ్యర్థమైన వాటికి బానిసలుగా బ్రతుకుతూ ఎంతగా కన్నీరు కార్చిన సందర్భాలున్నాయి కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు మన ఇష్టానుసారంగా జీవించి నష్టపోయింది చాలండి. దేవుడు మనల్ని క్షమించాలని, మన పాపాలను మన యొద్ద నుండి దూరపరచాలని, మన ఎడల గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించాలని ఆశపడుతున్నాడు. నువ్వు దేవుని చిత్తంలో ఉన్నావు కాబట్టే నీ పాపాన్ని బట్టి, నీ చెడు జీవితాన్ని బట్టి నిన్ను నిర్మూలం చెయ్యకుండా రక్షించినాడండి ఆ దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము వరకు కూడా ఆ దేవాది దేవుడు నిన్ను నన్ను సజీవులనుగా ఉంచాడు. ప్రియ దేవుని బిడ్డ, ఇంతగా ప్రేమను చూపే దేవునిని మనం నిర్లక్ష్యం చెయ్యొద్దండి. ఆయన మాట పెడచెవిన పెట్టొద్దు. ఈ దినము నుండి ఆయనకే ప్రార్థించుదాము. ప్రతి పరిస్థితిలో కృతజ్ఞతలు తెలుపుదాము. ఈనాడు నువ్వు ఎలాంటి శ్రమ కలిగి ఉన్నా, ఏ విధమైన బాధకు గురైనా, ఎన్ని నిందలు అవమానాల మధ్య నువ్వు జీవిస్తున్నా ఎందరిని బట్టి భయాందోళనకు గురవుతున్నా ఈ సమయాన ప్రార్థించు, మొరపెట్టు. దేవా, నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, ఈ కష్టంలో ఉన్నాను, ఈ నష్టాల చేత కన్నీరు కారుస్తున్నాను, దయతో నా పాపాన్ని క్షమించి నాకు సహాయం చేయండి. ఈ శ్రమ నుండి, ఈ శోధన నుండి, ఈ నింద అవమానం నుండి నన్ను లేవనెత్తండి, నన్ను కాపాడండి అని నువ్వు కూడా యోనా వలె విశ్వాసంతో కన్నీటితో ప్రార్థించితే దేవుడు తప్పకుండా నిన్ను ప్రతి పరిస్థితి నుండి రక్షించుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు ఎంతో గొప్పవాడండి. తన బిడ్డల మొరలను ఆలకించి వారికి గొప్ప సహాయం చేసే శక్తిమంతుడు. యోనాకు సహాయం చేసిన దేవుడు, యోనా ప్రార్థన విని యోనాని రక్షించిన దేవుడు నీకు కూడా సహాయం చేస్తాడు, నిన్ను కూడా రక్షిస్తాడు. ఈ దినమే ప్రార్థించు, ఇప్పుడే మొరపెట్టు. దేవుడు తప్పకుండా నీ అక్కరలు తీర్చి నీ ఎడల గొప్ప కార్యములు జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. నిజమే తండ్రి, సమస్యల నుండి రక్షించే దేవుడో ప్రవ్వా, శ్రమల నుండి కాపాడే దేవుడో తండ్రి, ప్రతి విపత్కర పరిస్థితి నుండి నీ బిడ్డలను రక్షించుటకు శక్తి కలిగిన దేవుడుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈనాడు విశ్వాసంతో మీ యొద్దకు వచ్చినప్పుడు, నమ్మకంతో మీకు మొరపెట్టినప్పుడు మా ఎడల గొప్ప కార్యములు చేసే దేవుడోగా ఉన్నందుకు వందనాలు. వాస్తవానికి మేము కూడా యోనా వలె గత కాలంలో మీ మాట వినక, మీకు లోబడక, మీరు చెప్పింది చెయ్యక ఎంతో నష్టపోయాము దేవా. ఎన్నో బాధలను అనుభవించాము తండ్రి, ఎంతగానో శ్రమల పాలైనాము దేవా. మమ్మను క్షమించండి దేవా, మీ రక్తం ద్వారా మమ్మను కడగండి దేవా. ఈ దినము నుండి మీకు నచ్చినట్లుగా జీవిస్తూ, మీ మాట వింటూ, మీకు లోబడి మీరు చెప్పిన పనులను చేసే వారిమిగా మమ్మను సిద్ధపరచండి దేవా. భయభక్తులతో మిమ్మల్ని సేవించే అనుభవంలోనికి మమ్మను నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా పరిస్థితుల నుండి మమ్మను రక్షించండి దేవా. అనారోగ్యాల నుండి దూరపరచండి దేవా. మా అక్కరలు కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ యొక్క వాగ్దానమును సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తూ వస్తుండగా మీరే వారికి తోడుగా ఉండండి దేవా. క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల అక్కరలు, అవసరతలు, కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి సమస్య నుండి, శ్రమ నుండి, బాధ నుండి, కష్టం నుండి సంపూర్ణంగా రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అధికారులకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు దయచేయండి. ఈనాడు అధికారులకు కూడా బిడ్డల ఎడల దయ పుట్టించండి దేవా. మంచి జాబు వచ్చేలాగున అద్భుతాన్ని చెయ్యండి. ఈనాడు బిడ్డలు ఆశించినట్లుగా వారు కోరుకుంటున్న కాలేజీలో, వారు ఆశిస్తున్న కంపెనీలో మంచి పోస్టు దొరికేలాగున మీరే బిడ్డల ఎడల అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున రకరకాల కాంపిటేటివ్ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. రాయడానికి వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డలు మీరు కాపాడండి. రాసే హస్తాల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి వివాహాల కోసం ఎదురుచూస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అట్టి సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన సహకారం దొరికేలాగున మీరే అద్భుతాన్ని చేయండి దేవా. అయ్యా, సాటి అయిన సహాయకులను అందించే శక్తి కలిగిన దేవుడు మీరు తండ్రి. దయచేసి బిడ్డలందరూ కూడా మీ చిత్తాన్ని తెలుసుకొని మీకు లోబడి ఆ యొక్క వివాహంలో పాలు పొందుటకు సహాయం దయచేయండి ప్రవ్వా. ఈనాడు ప్రవ్వా, వయసు వచ్చినప్పటికీ వివాహాలు జరగక, సరైన భాగస్వామి దొరకక బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు. వెతికి వెతికి విసిగిపోతున్నారు. అయ్యా, వివాహాల కొరకు ఎదురుచూస్తున్న ప్రతి సహోదరి సహోదరులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని చక్కని సాటి అయిన సహాయాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున సంతానం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గర్భఫలం బిడ్డలకు బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. ఈనాడు కుమారులు కుమార్తెలు కావాలని బిడ్డలు ఆశపడుతుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. గర్భిణీ స్త్రీలను అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున డెలివరీ కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు కనికరించండి దేవా. సేఫ్ అండ్ నార్మల్ డెలివరీ అయ్యేలాగున మీరే వారి ఎడల గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈనాడు ఎంతో మంది బిడ్డలకు ఉండడానికి సరైన గృహాలు లేక, అద్దె కట్టుకునే స్తోమత లేక బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారందరినీ కనికరించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలు నివాసం ఉండడానికి సొంత గృహాలనిచ్చి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డల చేతిలో డబ్బులు లేక ఇండ్లు కట్టాలని లోన్స్ అప్లై చేసి ఆశతో ఎదురు చూస్తుండగా ప్రతి ఒక్కరికి మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే సహాయం దయచేయండి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు అనారోగ్య బారిన పడుతున్నారు దేవా. వ్యాధులతో, వైరస్లతో, రోగాలతో, జబ్బులతో, నొప్పులతో, గాయాలతో బాధపడుతున్నారు దేవా. నానావిధ రోగముల చేత పీడింపబడుచున్నారు దేవా. ఎంతో కాలంగా మొండి వ్యాధులతో, నయం కాని రోగాలతో పడకలకే పరిమితమయ్యి స్వస్థత లేక, ఆదరించే దిక్కు లేక సహాయం చేసేవారు కానరాక ఎంతో కన్నీరు కారుస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా దయతో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతో, భూ తగాదాలతో, వివాదాలతో ఎన్నో సంవత్సరాలుగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఎంతో ఆర్థికంగా నష్టపోతున్న బిడ్డలందరినీ మీరు కరుణించండి దేవా. అయ్యా, బిడ్డల పట్ల సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులు పాపంలో, శాపంలో, లోక స్నేహాలకు బానిసలుగా, చెడు అలవాట్లకు లోనయ్యి కుటుంబ సభ్యులకు దుఃఖకరంగా జీవిస్తున్నారు దేవా. వ్యర్థమైన వాటిని ఆశిస్తూ వాటిని విడిచిపెట్టలేకపోతున్నారు. దయచేసి అట్టి బిడ్డల జీవితాలను మీరు మార్చండి దేవా. రక్షణ కార్యాన్ని జరిగించండి దేవా. వారి హృదయంలో పాపాన్ని ఒప్పుకునే తలంపును మీరు పుట్టించమని, మీకు సాక్షిగా బిడ్డలు జీవించుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులు, సేవకురాన్ల కుటుంబాన్ని మీరు దీవించండి దేవా. వారి బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని సంపూర్ణంగా తొలగించండి. శత్రువుల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగం కలిగి ఉండుటకు సహాయం చేయండి. ఈనాడు ఎందరైతే కోపాలతో, కక్షలతో, కలహాలతో, మనస్పర్ధలతో జీవిస్తున్నారో అట్టి వారందరినీ కూడా మీరు మార్చండి దేవా. నాయన, ఒకరిని ఒకరు క్షమించుకొని మీ ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి దేవా. బిడ్డలు ఆట స్థలాలకు, స్కూల్స్కి, ఆయా స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే చక్కని క్షేమాన్ని దయచేయండి. దుష్టుడు బిడ్డలకు ఆటంకాన్ని కలిగించకుండా మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు మీరు రక్షించండి నాయన. కృప చూపించమని ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, ఇంకా నేను ఎవరి కొరకు ఏ సమస్య కొరకు మొరపెట్టలేకపోయానో దయతో నన్ను క్షమించి మరలా నాకు ఒక సమయాన్ని అనుగ్రహించమని, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ నాయన బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడమని, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతిమిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.